17వ రోజున ఎలక్షన్. ఈ 16 రోజులు కూడా మన సైనికుల్లా పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గకపోతే ఆయనకి ఏం అవ్వదు, మనకే లాస్. అదేవిధంగా ఇక్కడ వేణు గారు మినిస్టర్, మళ్ళా మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి అవుతాడు. మీకు ఇక్కడ మీ ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి మంత్రి అయితే ఎంత ఉపయోగమో మీరే ఆలోచించాలి. ఆయన ఒక నిమిషం తీరిక లేకుండా తిరుగుతాడు, కష్టపడతాడు ఆయన అంత వయసులో కూడా. సో నేను ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి వచ్చాను, అంతకుముందు రాజకీయాల్లో లేను. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో వచ్చాను. అంటే ఒక డాక్టర్ ముఖ్యమంత్రి అయితే ప్రజలకు ఎంత చేయొచ్చు అనేది రాజశేఖర రెడ్డి గారు నిరూపించారు. సో నేను ఇక్కడే ఉంటాను. ఇందాక శ్రీను చెప్పాడు, నేను లోకల్ వ్యక్తిని, ఎక్కడ వస్తే రెండు బ్యాగ్లు వేసుకుని రాజమండ్రిలో దిగలేదు. గత 25 సంవత్సరాలుగా రాజమండ్రిలోనే ఉంటూ ప్రాక్టీస్. సో మీకు ఆవిడ దూరంలో ఉన్నాను, 5 నిమిషాల్లో నా దగ్గరికి రావచ్చు. ఒకవేళ నేను దొరకపోయినా మా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారిని కూడా మంచి స్థానంలో చూడాలనేది నా కోరిక. ఎందుకంటే ఇలాంటి నిస్వార్థంగా పార్టీకి సేవ చేసే వ్యక్తులు చాలా అరుదు, చాలా కష్టపడుతున్నారు పగలు రాత్రి. అసలు నేను ఆయన చూస్తుంటే ఇలాంటి వ్యక్తులు 10 మంది ఉంటే అభ్యర్థులు కళ్ళు మూసుకుని పడుకోవచ్చు ఇంట్లో అనుకుంటున్నాను. సో ఇంకోటి మీకు అందరికీ ఏంటంటే, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ఆయనకు ఒక లక్ష్యం, ఆశయం ఉంది. ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు అని చెప్పి 33 సంక్షేమ పథకాలు పెట్టి మధ్యవర్తులు దళారు లేకుండా డబ్బు ఖాతాలో జమ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల పేదరికం 12% ఉన్నదల్లా 4.8కి వచ్చింది. ఆయన ఆశయం ఏంటంటే పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలి అని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదువు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. అంటే ఒక కుటుంబంలో వ్యక్తి చదువుకుంటే ఆ కుటుంబ స్థితిగతులు మారుతాయనేది ఆయన ఉద్దేశం. ఎందుకంటే చదువు సంస్కారాన్ని నేర్పుద్ది, మనం ఏం చేయాలి అని చెప్తుంది. కానీ పిల్లలు ఎవరికి ఓట్లు ఉండవు. మన జగన్మోహన్ రెడ్డి గారు 18,000 కోట్లు ఖర్చు పెట్టారు. సాధారణంగా రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఓట్లు వస్తాయంటేనే డబ్బులు ఖర్చు పెడతారు. కానీ ఆయన ఉద్దేశం అది కాదు, ఆయన సంకల్పం మహాసంకల్పం. అలాంటి వ్యక్తి మనకు కావాలా వద్దా? కావాలా? అదేవిధంగా ఆయన 13,50,000 కోట్లు పెట్టుబడులు తెచ్చారు. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని చెప్పి జనాలు మనకి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. టీడీపీ వాళ్ళు, ఆయన ఇంకో ఆయన ఉన్నాడు సినిమా యాక్టర్, ఆయన అజ్ఞాని. 13,50,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి, 158 పరిశ్రమలు వచ్చాయి, 4,20,000 ఉద్యోగాలు వచ్చాయి.